అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇదే చివరి అవకాశం అన్నమాట. అంటే ఏదైతే cm Chandra Babu నాయుడు గారు సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు ఇస్తామని ఆయన చెప్పారు. మరి మూడు ఉచిత సిలిండర్లలో భాగంగా మనకు ఈ తేదీలోపు కనుక మీరు అప్లై చేసుకోకుంటే, అంటే ఈ సిలిండర్ అనేది మీరు బుక్ చేసుకోకుంటే మీకు సిలిండర్ అనేది రాదు. అలాగే మనకు రెండవ సిలిండర్ కూడా మనకు మీకు ఇవ్వడానికి అవకాశం అయితే ఉండదు. అలాగే ఎవరికైనా సరే మొదటి సిలిండరు సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే మీరు ఇప్పుడు కనుక క్లియర్ చేసుకుంటేనే మీకు రెండో విడత అంటే రెండవ సిలిండర్ డబ్బులు మీకు జమ కావడం జరుగుతుంది. లేకపోతే మీకు రెండవ సిలిండర్ డబ్బులు కూడా రాదనమాట. మరి ఈ మూడు గ్యాస్ సిలిండర్ల ఉచిత పథకంలో భాగంగా ఈ సిలిండర్లకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిందనమాట. ఇక ఈ నెల ముప్పై ఒకటిలోపు డేట్ కూడా చెప్పేస్తున్నాను. ఈ నెల ముప్పై ఒకటిలోపు ఎవరైతే మొదటి సిలిండర్ బుక్ చేసుకుంటారో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండవ సిలిండర్ బుకింగ్లు ప్రారంభమవుతాయి. మరి మొదటి సిలిండర్ వచ్చిన వాళ్ళకే రెండవ సిలిండర్ కూడా వస్తుంది. కాబట్టి మీరు ఈ నెల ముప్పై ఒకటిలోపు వెంటనే ఈ సిలిండర్ అనేది బుక్ చేసుకోవాలని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇంకొకటి ఏమి ఆలోచించకుండా మీరు ఎవరైనా ఇంకా మొదటి సిలిండర్కు బుక్ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈ నెల ముప్పై ఒకటిలోపు బుక్ చేసుకోండి. ఇక ఏప్రిల్ నుంచి రెండవ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి ఎవరికి అవకాశం ఉంటుంది అంటే మొదటి సిలిండర్లో బుక్ చేసుకునేటప్పుడు ఎదురైనటువంటి ఇబ్బందులు మళ్ళీ కూడా రెండో సిలిండర్కు ఎదురైతే ఏం చేయాలి, మరి రెండవ సిలిండర్ని ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకుంటే మనకు సబ్సిడీ డబ్బులు వస్తాయి, మరి ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, మరి ఎన్ని రోజుల పాటు కూడా ఈ రెండో సిలిండర్ మనం బుక్ చేసుకోవచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి వీడియోని. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మరి ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు వారు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీడియోలో మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది కుడి పక్కన, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల కష్టాలను గుర్తించి, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి అమ్మగారు ఈ యొక్క కట్టెల పొయ్యితో బాధపడుతూ పొగతో ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ బాధను చూసే నాకు ఈ సిలిండర్ల పథకం గుర్తొచ్చిందని కూడా ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పడం అయితే జరిగింది. మరి అటువంటి బాధ ఏ తల్లికి రాకూడదు, ఏ మహిళ కూడా ఇటువంటి బాధను అనుభవించకూడదు అనే ఉద్దేశంతోనే నేను దీపం పథకం కింద కొన్ని లక్షల గ్యాస్ కనెక్షన్లు అయితే ఇచ్చాను. మళ్ళీ కూడా ఇప్పుడు ఈ మూడు ఉచిత సిలిండర్ల పథకాన్ని తీసుకురావడానికి కూడా ఇదే కారణం అని చెప్పి ఆయన బాధపడడం జరిగింది. మరి ఈ మూడు సిలిండర్ల పథకంలో భాగంగా ఆల్రెడీ మొదటి సిలిండర్ను గత ఏడాది అక్టోబర్లో అయితే మనకు విడుదల చేసింది, నవంబర్లో ఏమో విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. మరి నవంబర్ నుంచి కూడా బుక్ చేసుకున్న వారికి సబ్సిడీ డబ్బులు అయితే పడ్డాయి. మరి కొంతమందికి సబ్సిడీ డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి ఎవరైతే నవంబర్లో సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి సబ్సిడీ డబ్బులు అయితే వచ్చాయి. వారికైతే మనకు రెండవ సిలిండర్ ఏప్రిల్ నుంచి బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామంటున్నారు. మరి రెండవ సిలిండర్ను ఏప్రిల్ నుంచి బుక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది కాబట్టి మీరు రెండవ సిలిండర్ను కూడా ఏప్రిల్ నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. అంటే మొదటి సిలిండర్ వచ్చిన వారికి రెండో సిలిండర్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు మొదటి సిలిండర్ మీరు బుక్ చేసుకోలేదు, అలాగే మొదటి సిలిండర్లో మీకు సబ్సిడీ డబ్బులు పడలేదంటే ఇక్కడ రెండో సిలిండర్ కూడా మీకు బుక్ చేసుకున్న వచ్చే అవకాశం ఉండదు. అలాగే సబ్సిడీ డబ్బులు కూడా పడే అవకాశం అయితే ఉండదు. మరి ఈ విధంగా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఏపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎవరికైనా సరే మొదటి సిలిండర్ కనుక ప్రాబ్లం ఉంటే, అంటే మొదటి గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చారు కదా, అది ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈకేవైసీ చేసుకోకుండా డబ్బులు పడకుండా ఉన్నా, మరి సిలిండర్ ఇంకా మీరు బుక్ చేసుకోకుండా ఉన్నా, బుక్ చేసుకున్నా మీకు సిలిండర్ డెలివరీ కాకుండా అంటే సబ్సిడీ డబ్బులు డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు మీరు గ్యాస్ ఆఫీస్లో కానీ లేకపోతే సచివాలయంలో కానీ ఈ గ్యాస్ సిలిండర్ డబ్బులు ఎందుకు పడలేదనే విషయాన్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనకు గ్యాస్ ఆఫీస్కి వెళ్తేనే మీకు వివరాలు అనేవి తెలుస్తాయి. ఈ మొదటి సిలిండర్ డబ్బులు మాకు ఎందుకు రాలేదు, ఏ కారణం చేత ఆగిందనే విషయాన్ని మీరు తెలుసుకుని ఈ మొదటి సిలిండర్ డబ్బులను వచ్చేటట్టు కనుక మీరు చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా మనకు మొదటి సిలిండర్ డబ్బులు అయితే మీకు జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా సిద్ధంగా ఉండండి. ఈ మొదటి సిలిండర్ని ఇంకా బుక్ చేసుకుని వారికి తెలియజేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, ఈ మొదటి సిలిండర్ బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించండి. తప్పకుండా మీరంతా కూడా మొదటి సిలిండర్ తీసుకుంటేనే మీకు ఏప్రిల్ నుంచి మొదలయ్యేటువంటి రెండవ సిలిండర్ అనేది మీకు ఉచితంగా పంపిణీ చేస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. గుర్తుపెట్టుకోవాలి ప్రతి మహిళ కూడా. కాబట్టి వెంటనే కూడా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. బుక్ చేసుకొని వారు మాత్రమే, ఆల్రెడీ బుక్ చేసుకుని సబ్సిడీ డబ్బులు కనుక పడి ఉంటే మీకు ఇబ్బంది లేదు, మీకు సిలిండర్ అనేది ఇచ్చేయడం జరుగుతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రెండో సిలిండర్ కూడా మీకు చాలా ఈజీగా రావడం అయితే జరుగుతుంది. మరి ఇంకా మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే మీరు వెంటనే ఈకేవైసీ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి ఏప్రిల్ మొదటి వారం నుంచి కూడా రెండో సిలిండర్ పంపిణీ చేస్తామని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. మరి గ్యాస్ సిలిండర్ల పథకానికి దీపం టూ పాయింట్ ఓకి రెండు వేల కోట్ల రూపాయలనైతే కేటాయించింది. అలాగే ఇది రెండవ సిలిండర్ నుంచి కూడా కొత్త గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడానికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. ఇక కేంద్ర ప్రభుత్వంలో మన ప్రభుత్వం భాగమే కాబట్టి మనకు ఈ యొక్క దీపం టూ పాయింట్ జీరో కింద మనకు రెండవ గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మనకు అవకాశం అయితే కల్పించారు. ఇక రెండవ సిలిండర్ అనేది ఏప్రిల్ మొదటి వారం నుంచి మీరు బుక్ చేసుకుంటే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల పాటు కూడా మీరు సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. ఈ నాలుగు నెలల్లో మీరు ఎప్పుడైనా బుక్ చేసుకుని ఈ రెండవ సిలిండర్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే మనకు ఆదేశాలు అయితే వచ్చాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ రెండవ సిలిండర్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే మీరు ఇంకా ఎవరైనా సరే అసలు మీకు గ్యాస్ కనెక్షనే లేకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే నీట్గా ఈ గ్యాస్ కనెక్షన్కు అప్లై చేసుకోండి. ముందుగా మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి వివరాలు కనుక్కొని అప్లై చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయంలో ఈ దీపం టూ పాయింట్ ఓ కింద మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు సిలిండర్తో పాటు గ్యాస్ స్టవ్ కూడా ఉచితంగా అందించే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే యొక్క రెండవ సిలిండర్కు బుక్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి రెండవ సిలిండర్ బుక్ చేసుకోవడమే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ సిలిండర్ల పథకంలో భాగంగా ఈ సిలిండర్లు మూడు సిలిండర్లు మీకు రావాలంటే మీకు అనేక రకాలుగా కూడా మీకు చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రతి ఏడాది కూడా కొన్ని కోట్ల రూపాయల భారాన్ని మోస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇబ్బంది లేకుండా ఈ ఉచిత సిలిండర్ల పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి రెండో సిలిండర్ కూడా మనకు రెండు వేల కోట్లు అవసరం అవుతాయని రెండు వేల కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది రెండో సిలిండర్ కింద. మరి ఈ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. ఎవరికైనా సరే ఈకేవైసీ ప్రాబ్లం ఉంటే మీరు వెంటనే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళు కనుక మీరు ఏదైనా ఇబ్బంది పడి వారు కనుక లేకుండా ఉంటే కూడా వారి స్థానంలో మీరు గ్యాస్ కనెక్షన్ మార్చుకుని మీరు తీసుకోవచ్చు. అలాగే ఒకే ఇంట్లో రెండు గ్యాస్ కనెక్షన్లు ఉంటే కనుక ఎవరో ఒకరు ఈకేవైసీ చేసుకోండి, మీకు ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క గ్యాస్ వినియోగదారులు కూడా తప్పకుండా ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ ఫోన్ నెంబర్ ఉంటేనే ఇప్పుడు మనకు బుక్ చేసుకోవడానికి అవుతుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి అయితే నలభై ఎనిమిది గంటల్లో గ్యాస్ సిలిండర్ పంపిణీ అవుతుంది. ఇక పట్టణాల్లో ఉన్న వారికి అయితే ఇరవై నాలుగు గంటల్లోనే గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే పంపిణీ చేస్తామన్నారు. ఇక మీకు సిలిండర్ డెలివరీ అయినటువంటి మరుక్షణం నుంచే మీకు డబ్బులు పడడం అనేది ప్రారంభమవుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్యాస్ సిలిండర్ల పథకం అనేది చాలా ఇంపార్టెంట్ మహిళలందరికీ కూడా. మరి రెండవ సిలిండర్ నుంచి కూడా డబ్బులు కట్టకుండానే ఈ సిలిండర్ను పంపిణీ చేస్తామని కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి దీనిపైన అధికారికంగా ప్రభుత్వం అయితే స్పందించాల్సి ఉందన్నమాట. మరి రెండవ సిలిండర్ను డబ్బులు కట్టకుండానే మీరు బుక్ చేసుకున్న తర్వాత మీకు డెలివరీ ఇచ్చేటప్పుడు రెండవ సిలిండర్కు మీరు డబ్బులు చెల్లించకుండానే సిలిండర్ మీకు ఇస్తారని చెప్తూ ఉన్నారనమాట. ఇక అది ఎంతవరకు మనకు ప్రభుత్వం అయితే ఇంకా ప్రకటించలేదు, కానీ మరి ఇది అమలు అవుతుందా కాదా అనేది మనం చూడాలి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి ఈ గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు తీసుకోవడానికి. చాలామంది మహిళలు అయితే మనకు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి గ్యాస్ సిలిండర్ల పథకమే కాదు, మహిళలకు సంబంధించి మరికొన్ని పథకాలను కూడా మన cm Chandra Babu నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా తీసుకురావడం జరిగింది. మరి త్వరలోనే మిగిలినటువంటి పథకాలన్నీ కూడా అమలు చేస్తామంటున్నారు. మరి నెల ముప్పై తారీఖు నుంచి నేను ముందు వీడియో ఒకటి పెట్టాను, రెండు పథకాలు మీకు అమలు అవుతాయని. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే కూడా ఆ వీడియో చూడండి, చూసి మరిన్ని సమాచారాన్ని తెలుసుకోండి. ఏ ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చబోతున్నారు, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాలన్నీ కూడా మీకు అక్కడ నేను తెలియజేయడం జరిగింది. కాబట్టి మహిళలకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి లబ్ధి చేకూర్చడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబడతాయి ఏప్రిల్ నుంచి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.